మీరు చెప్పిన మాట వాస్తవమే, నేను బరస్ట్ అయిన మాట నిజమే. నేనేమి శ్రీరామచంద్రుని చెప్పలేదే మీకు, నాకేం తెలియదని చెప్పలేదే. నీవు నా కారు కడ్డం పెట్టి నా డ్రైవర్ మీద, నా గన్మెన్ మీద నీ మనుషులు నీ మంది బలాన్ని వేసుకుని తిరగబడతా ఉంటే మేమేమన్నా చేతగాని దద్దమ్మలమా? నువ్వు ముండలాగా నువ్వు తిరుగుతూ ఉండి మా మీద తిరగబడే హక్కు మీకెవడిచ్చాడు? కార్లు గడ్డం పెట్టి ఎల్లనీకోకుండా కదలనీకోకుండా ఎవరి యొక్క స్వేచ్ఛని మీరు ఆపుతారని అడుగుతున్నాం మేము. వీళ్ళు ప్రజల సొమ్ముతో బతికేవాళ్ళు, ప్రజల సొమ్ము కాజేసేవాళ్ళు, దోపిడీదారులు. వీళ్ళు తిరగటానికే హక్కు లేనటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గంలో. వీళ్ళింటి ముందు రోజు వంట వార్పు జరుగుతుంది. కొన్ని కోట్ల రూపాయల డబ్బు లూటీ చేశారు. వాటికి సమాధానం చెప్పబడద్దని ఏదో బొంకుతుంటే సరిపోతుందా? నేను తిట్టాను అంటే తిట్టకేం చేస్తారు? నీ కారు గడ్డం పెడితేనే, నీ మోటార్ సైకిల్ గడ్డం పెడితేనో, నేను కదలని పడితేనో నువ్వు ఊరుకుంటావా మిత్రమా? నువ్వు ఊరుకుంటావా అని అడుగుతున్నా. నీకు నీకు ఆవేశం రాదా? నేను తిట్టలేదని మీతో చెప్పానా? తిడతామే కాదు, ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తాం. ఎవడు పద్ధతి కోల్పోయినా మంచితనంగా ఉన్నంతసేపు మంచితనంగా ఉంటాం, ఫ్రెండ్లీగా ఉంటే ఫ్రెండ్లీగా ఉంటాం. అనేక మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కలిశారు రాత్రి మమ్మల్ని, మాకు షేక్ హ్యాండ్లు ఇచ్చారు, మాతో మాట్లాడారు. పెళ్ళిళ్ళలో నమస్కారం పెట్టి నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టి వచ్చాం. నీకు సంస్కారం లేదు కాబట్టి నువ్వు సంస్కారహీనుల్లాగా ప్రవర్తిస్తున్నావు. ఖబర్దార్ ఏమనుకుంటున్నావు? ఖబర్దార్. మంచిగా ఉన్నంతసేపు ఎవరి జోలికి చీమకి కూడా ఈ నియోజకవర్గంలో హాని జరగటానికి వీల్లేదు. వైఎస్ఆర్ నాయకుల్ని కార్యకర్తలను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మాకుంది. ఇది డెమోక్రసీ. వాళ్ళకు కూడా మేము అష్యూర్ చేస్తాం, అంతే తప్ప తప్పు నడిచినా నడిపించినా మెసిలేది లేదు, కదిలేది లేదు. అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు దుర్భాషలు ఆడాను కదా, ఎందుకు ఆడాల్సి వచ్చింది? నేను దుర్భాషలు ఆడే అవసరం ఎందుకు వచ్చిందని ఆలోచించరే. మీరు దానికి సరిపోయే మనుషులే. జేబు దొంగలు మీరు మీకన్నా. ఆయన, ఆయన బాబు, ఆయన కార్యకర్తలు వాళ్ళు చేసినటువంటి లూటీలు ఒకటి రెండు కాదు. గ్రామాల్లో రోడ్లు పోస్తుంటే గవర్నమెంట్ మారిపోతే ఆ పైపులు అమ్ముకున్నటువంటి హీనస్థితి. గ్రామాల్లో పనిచేద్దామని సిమెంట్ రోడ్డు పోద్దామని ఇసుక కంకర సిమెంటు పెడితే అవి నీ కార్యకర్తలు నువ్వు అమ్ముకున్నటువంటి దిగజారిన పరిస్థితి. నీకు మాకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీ బ్రతుకే చందాలు వేసుకుని బతికే బ్రతుకు. గుళ్ళ మీద హుండీల మీద డబ్బులు తీసుకుని ట్రస్ట్ అని చెప్పి ఒక్క పేదవాడికి కూడా పది పైసలు సాయం చేయకోకుండా ఆ సాయిబాబా బొమ్మ పెట్టుకుని ఆ డబ్బులు తింటూ బతికేటువంటి కుటుంబం మీ కుటుంబం. మీరా ఏదో కర్మగాలి ఆ గాలిదోలి నువ్వు ఎమ్మెల్యే అయ్యావు తప్ప ఆ జగన్ గారి పుణ్యం అంట నువ్వు ఎమ్మెల్యే ఈ నియోజకవర్గానికి. నీది నీ ఫ్యామిలీది ఒక బతుకా? కనీసం కుక్క కూడా అన్నం వేయనటువంటి బతుకు మీది. నీ ఇంటికాడ కాపలా కాసే కుక్క కూడా అన్నం పెట్టలేనంటి బతుకు నీది. మీరు మా గురించి మాట్లాడతారా? కోట్లాది రూపాయల డబ్బు కాజేసి ఇవాళ ఏదో మామూలుగా శ్రీరంగ నీతులు చెప్తున్నావేంటి? శ్రీరంగ నీతులు నీ దగ్గర నిజాయితీ ఉంటే నువ్వు తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు పామాయిల్ కొయ్యలేకపోతున్నావు? ఎందుకు కొయ్యలేకపోతున్నావు? ఎందుకు కోకో కొబ్బరి కొయ్యలేకపోతున్నావు? నువ్వు తప్పు చేయలేదా? నువ్వు తప్పు చేసావని నీ బాబు ఒప్పుకోలేదా? పెద్దల్లో బేర కూరగాయల బేరాలు ఆడుతున్నావు. కూరగాయల బేరాలు ఎవరితో ఆడతారు? కూరగాయల బేరాలు ఎవరి దగ్గర డబ్బు కొట్టేశారో వాళ్ళ డబ్బులు కట్టండి. పందికొక్కుల్లాగా బొక్కారు కాబట్టి ఆ డబ్బులు కట్టి క్షమాపణ అడగండి. నీకు ప్రజాస్వామ్యంలో తప్పు చేసినా మళ్ళీ ఆ తప్పును సరిదిద్దుకునేటువంటి రైటు మన ఇండియన్ డెమోక్రసీ సిస్టంలో ఉంది. అపాలజీ చెప్పు, క్షమాపణ చెప్పు, మళ్ళీ అప్పీల్ చేయి పబ్లిక్ వచ్చి. నీ దగ్గర దమ్ముంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడి గెలువు. నేను ఎవడు కాదండవు. గాలి కొట్టుకొచ్చి గెలిచావు ఒకసారి, కానీ నీ ఇష్టానుసారంగా ఏది పడితే అది కారడ్డం పెట్టకుండా పెట్టానని అబద్ధం చెప్పేయండి. హీనమైన బతుకు కాదు మాది. చూపిస్తా అప్పుడు మీకు బహిరంగ క్షమాపణ చెప్తారా? ఆ విజువల్స్ మీకు ఇస్తా అప్పుడు. ఈ పక్కన అదేయండి, ఈ పక్కన ఇదేయండి, అది కాదో అవునో చూసుకోండి. డే టు టైంతో సహా కంప్లీట్ వీడియో ఉంది. అది నా కారులో కెమెరా ఉంది కాబట్టి రికార్డ్ చేసింది. నా కారులోనే కెమెరా ఉంది, అది రికార్డ్ చేసిందే తప్ప నేను పెట్టింది కాదు అది.